ఓం గం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. నా పేరు జయలక్ష్మి. జయలక్ష్మి జ్యోతిష్యాలయానికి స్వాగతం. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా కర్కాటక లగ్నంలో పుట్టిన వారి లక్షణములను తెలుసుకుందాం. ఈ లగ్నంలో పుట్టిన వారు పొట్టిగా ఉండవచ్చును. వీరి దేహంలో పైభాగము అధికముగాను క్రింది భాగము తక్కువగాను ఉండవచ్చును. విశాలమైన ముఖము, దృఢమైన కంఠము, పెద్ద నోరు, ఉన్నతమగు నడుము, అందమైన పలువరుస ఉంటాయి. గంభీరముగా తక్కువగా మాట్లాడుతారు. వీరు చూడడానికి శాంతంగా ఉండి ఆకస్మికముగా కోపం చెంది అంతలోనే శాంతపడుదురు. ఉద్రేకపూరితమగు మనస్తత్వము ఉంటుంది. వీరు ఇతరులు తన మీద చేయు విమర్శలను సహించలేరు. సున్నితమగు మనస్తత్వం కలవారు. పరిస్థితులకు అనుకూలంగా నడుచుకుని స్వభావం కలిగి ఉందురు. బాగా కలుపుగోలుతనము ఉంటుంది. అధికమగు బుద్ధిబలము, మేధాశక్తి ఉంటుంది. ఏ పని యందు స్థిరత్వము ఉండదు. చపల చిత్తము కలవారు. కొద్దిగా కపట స్వభావము, మోసపూరిత గుణము ఉంటుంది. ఇతరుల విషయములో అనవసరముగా జోక్యము కలిగించుకొనరు. చిత్ర విచిత్రమైన వస్తు సేకరణ యందు అభిరుచి ఉంటుంది. పరిశుభ్రత కలిగి ఉంటారు. కరుణ, జాలి, దయ కలవారు. ధర్మకార్యాచరణ, భూతదయ కలవారు. ఓర్పు అధికముగా ఉంటుంది. దైవభక్తి, పట్టుదల ఉంటాయి. స్త్రీల యందు అభిమానం అధికముగా ఉంటుంది. వస్తు, వస్త్రాలు, ఆభరణాలు, భోగాలు, సౌఖ్యాల యందు కోరికలు ఎక్కువగా ఉంటాయి.
స్నేహవర్గము మరియు శత్రువర్గము కూడా ఉంటాయి. వీరి వస్త్రధారణ వారి భార్య మీద ఆధారపడి ఉంటుంది. వీరు తమకు నచ్చనిది ఏ పని చేయరు. తాను నిర్ణయించుకున్న హద్దులకు లోబడి తమ వృత్తులు కొనసాగిస్తారు. అందరితోటి సఖ్యతగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు అనుకోకుండా కొందరితోటి విరోధములు వస్తాయి. తద్వారా శత్రుబాధలు ఉంటాయి. పురుషులకు స్త్రీల ద్వారా శత్రుత్వము, స్త్రీలకు పురుషుల ద్వారా శత్రుత్వము కలుగుతుంది. వీరు ఆదర్శవంతమైన జీవితం కోరుకుంటారు. గౌరవ మర్యాదలు కలిగి ప్రవర్తించగలరు. వీరి జీవితము చంద్రుని వలె వృద్ధి క్షయము కలిగి ఉంటుంది. అంటే కొద్ది రోజులు బాగా ఉంటుంది, కొద్ది రోజులు ఇబ్బందులు ఉంటాయి. వీరు ధన ధాన్యము కొరకు చాలా శ్రమపడవలసి ఉంటుంది. వీరికి బాల్యదశ సుఖ సౌఖ్యములు ఉన్నను అనారోగ్యములు ఉంటాయి. యవ్వనంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. జీవితంలో చివరి భాగము సుఖ సౌఖ్యాలతో కూడి ఉంటుంది. మానసికమైన బాధలు, అశాంతి జీవితాంతము ఉండగలవు. పొట్ట, రొమ్మ, జీర్ణకోశము, మెదడు, నరములకు సంబంధించిన బాధలు ఉంటాయి. పక్షవాతము, క్యాన్సరు, హిస్టీరియా, ఉబ్బసము, వరిబీజము, రక్త విరేచనాలు, మూర్ఛ, ఉన్మాదము వంటి ప్రమాదకరమైన వ్యాధులు ఏవైనా రావచ్చును. వీరికి జ్ఞాపకశక్తి కూడా తక్కువగా ఉంటుంది. వీరి అదృష్ట రంగులు తెలుపు, మెరూన్, ఎరుపు, పసుపు. అదృష్ట వారములు సోమవారము, గురువారము, మంగళవారములు. అదృష్ట సంఖ్యలు 2, 3, 9. అదృష్ట రత్నములు ముత్యము, పగడము, పుష్యరాగము. అదృష్ట దిక్కులు ఈశాన్యము, దక్షిణము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. జయలక్ష్మి జ్యోతిష్యం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.